Hi, hello, welcome to Aatagallu update version. Lebanon ప్రస్తుతం israel Hezbollah వార్లో ప్రముఖంగా వినిపిస్తున్న పేరు. హిజ్బుల్లాపై పోరులో ఆ దేశం అల్లకల్లోలంగా మారింది. రాజధాని బీరూట్పై israel బాంబుల వర్షం కురిపిస్తోంది. హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లాని హతమార్చిన israel ఆ సంస్థ ప్రధాన కమాండర్లను కూడా లేపేసింది. ఇప్పుడు ఆ సంస్థకు రాబోయే చీఫ్ నస్రల్లా వారసుడిగా చెప్పబడుతున్న హషీం సఫియుద్దీన్ కోసం వేట సాగిస్తోంది. సరే, ఈ యుద్ధం గురించి కాసేపు పక్కన పెట్టేస్తే, ఒకప్పుడు మోడ్రన్ దేశంగా ఉన్న lebanon ప్రస్తుతం పతనావస్థకు చేరింది. దశాబ్దాల కాలం సివిల్ వార్తో నలిగిపోయింది. భారత్ లాగే భిన్న మతాలు, జాతుల సమ్మేళనంగా ఉన్న ఈ దేశం ఇప్పుడు israel దాడులతో అల్లాడుతోంది. కేవలం 4 అంటే 4 దశాబ్దాల్లో పూర్తిగా ఇస్లాం దేశంగా మారిపోయింది. అయితే లెబనాన్కి ఇండియాకి సంబంధం ఏంటి? మన రాజకీయ నాయకులు దేశాన్ని lebanon వైపుగా తీసుకెళ్తున్నారా అంటే ప్రతిపక్ష నేతలకు సంబంధించి కొన్ని వ్యాఖ్యలు మాత్రం అలాగే ఉన్నాయి. ముందుగా అసలు లెబనాన్కి ఏమైంది? అంతర్యుద్ధానికి కారణం ఏమిటి? మన ఘనమైన నాయకులు ఇస్తున్న హామీలేంటి? ముందుగా lebanon పతనానికి కారణమేమిటో తెలుసుకుందాం. మిడిల్ ఈస్ట్లో ఉన్న lebanon దక్షిణాన israel, ఉత్తరాన సిరియా దేశాలు సరిహద్దులుగా ఉన్నాయి. ఒకప్పుడు ఫ్రెంచ్ కాలనీగా ఉన్న lebanon 1943లో స్వాతంత్ర్యం పొందింది. అంతకుముందు 1932లో lebanon జనాభా లెక్కలు జరిగాయి. ఆ దేశ జనాభాలో 51% మంది క్రిస్టియన్స్, మిగతా వారు షియా, సున్నీ ముస్లింలు, యూదులు ఉన్నారు. 1943లో జాతీయ ఒప్పందం ప్రకారం అక్కడ రాజకీయ పదవుల్లో పలు వర్గాలకు ప్రాతినిధ్యం ఇవ్వబడింది. దేశ అధ్యక్షుడు, ఆర్మీ చీఫ్ క్రిస్టియన్లుగా, ప్రధాని Sunni Muslim, parliament speaker Shia Muslim, deputy speaker Greek Orthodox ఉండాలని ఒప్పందం కుదిరింది. ఇక్కడి నుంచే అసలు కథ మొదలైంది. ముందుగా అంతా బాగానే ఉంది. ఒకానొక దశలో రాజధాని బీరూట్ని మిడిల్ ఈస్ట్ ప్యారిస్గా పిలిచారు. అంతగా ఫేమస్ అయింది. టూరిస్టులు, హోటళ్ళు ఇలా వెలిగిపోయేది. అయితే కొన్నేళ్లకే పరిస్థితి మారుతూ వచ్చింది. దీనికి 1967లో ఇజ్రాయెల్కి ఈజిప్ట్, సిరియా, జోర్డాన్, అరబ్ కూటమికి మధ్య జరిగిన 6 డే వార్ ఒక కారణమైంది. ఈ యుద్ధంలో israel ఘన విజయం సాధించింది. కేవలం 6 అంటే 6 రోజుల్లోనే అరబ్ కూటమిని ఓడించింది. ఈ సమయంలో పాలస్తీనా నుంచి దక్షిణ లెబనాన్కి ముస్లిం వలసలు పెరిగాయి. 1,00,000 మంది వరకు పాలస్తీనా శరణార్థులు lebanon దక్షిణ ప్రాంతానికి చేరారు. ఇక్కడే ఆ దేశ జనాభా మారుతూ వచ్చింది. క్రమంగా ముస్లింల జనాభా పెరగడం, అధికారం పూర్తిగా క్రిస్టియన్ నాయకుల చేతుల్లో ఉండడం, పవర్ బ్యాలెన్స్ మధ్య సమస్యలు రావడం నెమ్మదిగా అంతర్యుద్ధానికి దారితీసింది. క్రిస్టియన్, ముస్లిం వర్గాల మధ్య దాడులు, ప్రతిదాడులు జరిగాయి. మరోవైపు లెబనాన్కి 1950లో అధ్యక్షుడిగా ఉన్న కామిల్ చామున్ అమెరికాతో స్నేహం చేసేవాడు.
ఈ పరిణామం కూడా lebanon, అమెరికా, రష్యా కోల్డ్ వార్కి ఆటస్థలంగా మారింది. నిజానికి చామున్ హయాంలో లెబనాన్లో ఆర్థిక రంగం పరుగులు పెట్టింది. ఎప్పుడైతే 1970లో పాలస్తీనియన్ లిబరేషన్ ఆర్గనైజేషన్ మిలిటెంట్లు లెబనాన్కి వచ్చారో అప్పటి నుంచి ఆ దేశంలో సివిల్ వార్ పూర్తి స్థాయిలో మొదలైంది. ఆ తర్వాత 1980లో హిజ్బుల్లా మిలిటెంట్ సంస్థగా రాజకీయ పార్టీగా అవతరించింది. దక్షిణ లెబనాన్లో పట్టు సాధించింది. దీనికి iran మద్దతు ఉంది. నెమ్మదిగా మల్టీకల్చర్కి కేంద్రంగా ఉన్న lebanon నుంచి క్రైస్తవులు అమెరికా, ఇతర యూరప్ దేశాలకు వలస వెళ్ళగా యూదులు israel బాట పట్టారు. దీంతో lebanon పూర్తిగా ఇస్లామిక్ దేశంగా మారింది. అక్కడ వరకు అంతా ఓకే, మన దేశానికి వచ్చిన ఇబ్బంది ఏంటా అనే కదా అందరి ప్రశ్న. ఎప్పుడూ లేని విధంగా 2024 ఎన్నికల సమయంలో ముఖ్యంగా కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ కులాల వారీగా లెక్కలు చేపట్టాలి, ఏ కులంలో ఎంతమంది ఉంటే వారికి అంత ప్రాధాన్యం దక్కాలి అనే కొత్త రాగాన్ని అందుకున్నాడు. దీనికి సమాజ్వాదీ వంటి పార్టీలు వంతపాడుతున్నాయి. పలు సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో అన్ని కులాలకు ప్రాతినిధ్యం ఉండడం ఏంటని, ఉండడం లేదని, మీడియా, ఇతర ప్రైవేట్ రంగాల్లో కులాల్లో, చివరకు మిస్ ఇండియాలో కూడా కులాన్ని జొప్పించేందుకు ప్రయత్నిస్తున్నారు. నిజానికి వెనుకబడిన ప్రజల్ని అభివృద్ధి చేయడానికి ఒక్క బీజేపీ మాత్రమే కాదు, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వాలు కూడా అనేక స్కీములను పెట్టాయి. కులాల వారీగా విడదీసేందుకు ఒక ప్రయత్నం జరుగుతుందా అనే భావన ప్రతిపక్ష నేతల మాటల్ని చూస్తే అనుమానం కలగక మానదు. వీరు కులాలను ఒక ఓటు బ్యాంక్గా చూస్తున్నారా అనేది పెద్ద అనుమానం. లెబనాన్లో కూడా ఎప్పుడైతే జనాభాను బట్టి పదవులు అనే ఒప్పందం జరిగిందో అప్పుడే పతనం ప్రారంభమైంది. lebanon వంటి పరిణామాలు మన దేశానికి ఎప్పుడూ రావు, రావద్దనే కోరుకుందాం. ఎట్ the same time ఈ రాజకీయ నాయకుల ఉచ్చులో కులాలు, మతాల మత్తులో ప్రజలు పడకూడదు. అంతా కలిసి ఉంటేనే దేశాభివృద్ధి సాధ్యమవుతుంది. మన దేశాన్ని వేరే ప్రపంచ శక్తులకు ఆట స్థలం కానియొద్దు. ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే please subscribe Aatagallu update version. Thank you.